ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో నుంచి ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండులో ఒక మాట ఉంది, చదువుదాం. యోసేపు ఫలించెడి కొమ్మ. బైబిల్ గ్రంథంలో యోసేపు గురించి ఫలించెడి కొమ్మ అని ఎందుకు రాయబడింది? మరి ఎవరి గురించి రాయబడలేదు, కానీ యోసేపు గురించి ఎందుకు రాయబడింది చూద్దాం. ప్రిమిటిన దేవుని బిడ్డలారా, మీరు ఆది కాండము ప్రారంభంలో గనక మీరు ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మీరు ఒకసారి చదివినట్టుగైతే దేవుని ఉద్దేశం ఏమిటంటే మీరు ఫలించి అభివృద్ధి చెందండి. అర్థమైందా? మీరు బైబిల్ గ్రంథాన్ని తీసినట్లయితే మీరు ఫలించి అభివృద్ధి చెందండి అనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి యోసేపు జీవితంలో ఎందుకు ఈ పేరు వచ్చింది? యోసేపుకు ఎందుకు ఫలించెడి కొమ్మ అనేటువంటి పేరు వచ్చింది? ఏమండి, ఎందుకు నేను ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ క్రొత్త సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఒకటిలో మనందరము కూడా ఫలించాలి, మనందరము కూడా ఫలాలు ఇవ్వాలి అనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యోసేపు ఫలించటానికి, ఫలించడి కొమ్మగా ఈరోజు మనం చెప్పుకుంటున్నాము అంటే తన జీవితంలో చాలా శోధనలను ఎదుర్కొన్నాడు. గుర్తుపెట్టుకోండి, చాలా శోధనలు. ఎలాంటి శోధనలు అంటే మీరు గమనించినట్లయితే ఆది కాండాన్ని తీయండి ఒకసారి. ఆది కాండము ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయములో మీరు తీసినట్లయితే యోసేపు గురించి మీకు అక్కడ కనపడతా ఉంటుంది. యోసేపు పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు తన జీవితంలో ఒక కలగంటాడు. ఒక కలగని ఆ కలని తన అన్నలకు వివరించడం జరిగిద్ది. ఆ తర్వాత మరొక కలగంటాడు, అది కూడా వాళ్ళ నా వాళ్ళ నాన్నకి వివరించడం జరిగిద్ది. అక్కడి నుంచి తన జీవితాన్ని మొదలుపెట్టుకున్నట్లయితే తన జీవితంలో తను మొదలుపెట్టినప్పటి నుంచి కూడా, అంటే పదిహేడు సంవత్సరాల ప్రాయం వచ్చినప్పటి నుంచి తన జీవితంలో ఏమి జరిగింది అని మీకు జ్ఞాపకం చేయాలంటున్నానంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ పదిహేడు సంవత్సరాల ప్రాయంలో తను కనినటువంటి ఆ కలని తన అన్నలకు చెప్పినప్పుడు తన అన్నలు ద్వేషించారు. ఆ తర్వాత తండ్రి కూడా మీరు గమనించినట్లయితే వాళ్ళ నాన్నగారు కూడా అంటాడు, అరే మేము నీకు సాష్టాంగ నమస్కారం చేయాలా? ఏమండి, పదిహేడు సంవత్సరాల వయసులో యోసేపు కన్నటువంటి కలను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే తన జీవితాన్ని మీరు మీరు క్షుణ్ణంగా చదివినట్లయితే బైబిల్ గ్రంథంలో తన జీవితంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చాలా శోధనలు ఎదుర్కొన్నాడు. చాలా శోధనలు తన కుటుంబంలో మొదటగా ప్రారంభించబడింది. చూసారా, ఒక ఒక వ్యక్తి ఆత్మీయంగా ఎదగాలి అంటే, ఆత్మీయంగా ఎదుగుతున్నాడు అంటే మొదటగా ఎక్కడి నుంచి మనకు శోధనలు వస్తాయంటే మొదట కుటుంబం నుంచి. గుర్తుపెట్టుకోండి, ప్రార్థనకు వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు అనుకోవచ్చు, ఏంటండి నాకు ఈ శోధనలు, ప్రార్థనకు వస్తున్నాము నాకు ఏంటి ఈ శోధనలు, నేను బాగా బలపడుతున్నాను, ఈ ఇదే టైంలో ఏంటి మా కుటుంబంలో ఈ సమస్యలు అంటావేమో. మొదట నీ కుటుంబం నుంచే ప్రారంభమైద్ది. నువ్వు ఆశీర్వదించబడటానికి మొదట నీ ఇంటి నుంచే వ్యతిరేకత మొదలైద్ది. గమనిస్తున్నారా? చాలామంది అనుకుంటారు ఇంట్లో సమస్యలు రాగానే ప్రార్థన పక్కన పడేస్తారు వెంటనే. మా ఆయన వద్దంటున్నాడండి ప్రార్థనకి, మా అమ్మ వద్దంటుంది, మా నాన్న వద్దంటున్నాడు, ప్రార్థనకి వెళ్ళొద్దంటున్నారు అని చాలామంది ప్రార్థన మొదలుపెట్టిన తర్వాత ఏదో ఒక ఇంట్లో ఆటంకం కలిగినప్పుడు ఏం చేస్తారంటే ప్రార్థనని పక్కన పెట్టేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, సాతాను మిమ్మల్ని సులువుగా పక్కన పెట్టేస్తున్నాడు. సులువుగా మిమ్మల్ని దేవుని మార్గం నుంచి, దేవుని ఆశీర్వాదాలు మీకు రాకుండా సాతాను ఏం చేస్తున్నాడంటే సులువుగా మిమ్మల్ని తప్పిస్తున్నాడు. చిన్న చిన్నయే ఏమైద్ది ప్రార్థన, ప్రార్థనకి వెళ్ళకపోతే ఏమైద్ది, ప్రార్థన చేసుకోకపోతే ఏమైపోద్ది? అలా సాతాను మిమ్మల్ని చిన్నగా డైవర్ట్ చేస్తాడు. యోసేపు జీవితంలో కూడా అదే జరిగింది. తండ్రి యోసేపుని బాగా ఇష్టపడతా ఉన్నాడు. ఎందుకంటే తను చెడుని ఎప్పుడు కూడా తండ్రికి చెప్పడు. ఎందుకంటే యథార్థవంతుడు, నిజం చెబుతున్నాడు అంతే. వాళ్ళ అన్నలు చేసినటువంటి మోసాన్ని, వాళ్ళ అన్నలు చేస్తున్నటువంటి ఆ వ్యతిరేకతని మొత్తాన్ని తండ్రికి చెప్తున్నప్పుడు వీళ్ళ వీళ్ళకి ఏం జరిగింది అంటే వాళ్ళ తమ్ముడి మీద ద్వేషం ఏర్పడింది. చూసారా, చాలామందికి నిజం చెప్పారనుకోండి, నిజం చెప్పేవాళ్ళు అనుకోండి, చాలామంది కోపం. ఏమంటారు, కరెక్టా కాదా? చాలామందికి అలానే జరుగుద్ది. ప్రేమేంటంటే దేవుని బిడ్డలారా, నిజము ఎప్పటికైనా నిప్పు లాంటిదే, గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా సత్యమే గెలిసిద్ది, ఎప్పటికైనా నిజమే. ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, తన జీవితంలో ఇదే కొనసాగుతూ ఉంది. అన్నల దగ్గర మొదట ద్వేషించబడ్డాడు. ఆ తర్వాత అన్నలు ఇంతే, తనను ఏదో ఒకటి చేయాలి, ఈయన్ని ఎట్లా ఇట్లా కాదు అనుకొని ఏం చేశారు అంటే యోసేపుని ఏం చేశారు, యోసేపుని ఇరవై తులముల వెండికి అమ్మేశారు వాళ్ళ వాళ్ళ తమ్ముడిని. ఏమండి, గొంతులో పడేశారు. అయినా కానీ ఏమాత్రము యోసేపు ఎక్కడ కూడా ఏమి ద్వేషించటం కానీ, అన్నల విషయంలో ఎక్కడ ద్వేషించాడని కానీ బైబిల్లో ఎక్కడ ఏ ఒక్క మాట కూడా రాయబడలేదు. అయినప్పటికీ అక్కడి నుంచి ఫరో దగ్గరికి వెళ్ళాడు. ఫరో దగ్గరికి వెళ్ళి అక్కడ నమ్మకంగా ఉన్నాడు. అక్కడ అంటుంది దేవుడి మాట చూద్దాం. అక్కడ ఏమంటుంది దేవుని మాట అనగానే, యెహోవా అతనికి తోడై ఉండెను, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేశాడు. సఫలము చేశాడు. యోసేపు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆశీర్వాదమే. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ పని సక్సెస్ అయిపోతా ఉంది. ఎట్లా? కారణం ఏంటి? మన జీవితంలో మనం చేసే పని సక్సెస్ అవ్వాలి అంటే, సక్సెస్ అవుతుంది అంటే కారణం ఏంటి? యోసేపు జీవితంలో మీకు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని జ్ఞాపకం చేస్తా. తన జీవితంలో ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా సక్సెస్ అవుతున్నాడంటే కారణాన్ని మీకు ఒకటి జ్ఞాపకం చేస్తాను. బైబిల్ గ్రంథంలోంచి కీర్తనలకు రాసిన గ్రంథము మొదటి అధ్యాయమే. తీయండి, కీర్తనలకు రాసిన గ్రంథము మొదటి అధ్యాయము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాస్యకులు కూర్చుండు చోట కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాను ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఎరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. చూసారా, యోసేపు చేసేదంతా సఫల ఫలిస్తుంది అంటే కారణం ఏమిటంటే అతను దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవకుండా, అంటే పాపులు నడిచే మార్గంలో తను నడవకుండా, చెడ్డ ఆలోచనలో తను ఉండకుండా ఎలా ఉంటున్నాడంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తున్నాడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దివారాత్రములు దాన్ని ధ్యానిస్తా ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి. చాలామంది అంటారు, ఏందండి ఇక ఖాళీ దొరికితే ప్రార్థనేనా, ఇంకా ఖాళీ దొరికితే వాక్యం చదవటమేనా, ఇంకా ఖాళీ దొరికితే ఇంకా ప్రార్థనే ప్రార్థనే ప్రార్థనేనా? చాలామంది అంట అనుకుంటా ఉంటారు, ఏందండి ఇంకేం పని లేదా, పొద్దాకలు చేస్తే ఇసుకురాదా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉత్తమమైనటువంటిది, నీ జీవితంలో ఆశీర్వాదకరమైనది, ఇంతకంటే గొప్ప భాగ్యం ఏమీ లేదు. యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించటము, దివారాత్రములు ఆయన సన్నిధిలో ఉండటమే గొప్ప భాగ్యము. ఇంతకంటే గొప్ప భాగ్యం ఏం కావాలి?
చాలామంది ఈ సమయాన్ని కోల్పోతా ఉన్నారు. చాలామంది దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని చదవడాన్ని సమయాన్ని కోల్పోతా ఉన్నారు. ఆయన సన్నిధిలో గడిపేటువంటి సమయాన్ని కూడా చాలామంది దూరం చేసుకుంటా ఉన్నారు. ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, యోసేపు తన జీవితంలో మొత్తము మొత్తము తను చేసినటువంటి ప్రతి పని కూడా ఫలిస్తుంది అంటే కారణం ఏమిటి? దేవుడు తనకు తోడుగా ఉంటున్నాడు అంటే కారణం ఏమిటంటే పరిశుద్ధంగా ఉంటున్నాడు, వాక్య ప్రకారంగా ఉంటున్నాడు, యథార్థంగా ఉంటున్నాడు, దుష్టులు దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గంలో నిలవకుండా తను ఒక్కడే ప్రత్యేకముగా ఉంటున్నాడు. చూసారా, ఆ ఫరో దగ్గర ఉన్నప్పుడు అక్కడ ఉన్నా కానీ తను ప్రత్యేకంగానే ఉన్నాడు. చూసారా, ప్రార్థనకి సమయాన్ని ఇస్తూనే ఉన్నాడు, దేవుని సన్నిధిలో గడుపుతూనే ఉన్నాడు. అందుకనే దేవుడు అతనికి తోడుగా ఉండి అతను చేసే ప్రతి పనిని కూడా సఫలము చేస్తున్నాడు. నీ జీవితంలో ఇది ఉందా? నీ జీవితంలో నువ్వు చేసినటువంటి పనిని దేవుడు నిన్ను సఫలం చేస్తున్నాడా? నువ్వు ఏ పని చేస్తే ఆ పనిలో దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడా? గమనించండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది ఒక పని మొదలు పెడితే ఎలా ఉంటుందంటే ఆ పని ఫలించలేరు. ఆ పనిలో వాళ్ళకి అభివృద్ధి అనేది కనపడదు. ఎందుకంటే అది దేవుని చిత్తము కాదు కాబట్టి, దేవుని ప్రణాళికలు ఉండవు కాబట్టి వాళ్ళు పట్టుకున్నదంతా కూడా దురాశతోనే పట్టుకుంటారు. మీరు గమనించినట్లయితే మిడాస్ అనేటువంటి వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను. తను ఒక కోరిక కోరుకున్నాడు దురా దురాలోచనతో. ఏమిటి అంటే, నేను ఏది పట్టుకుంటే అది బంగారం అయిపోవాలి, ఏది పట్టుకుంటే అది బంగారం అయిపోవాలి. చూసారా ఎలాంటి ఆలోచన? ఏది పట్టుకున్నా కానీ బంగారమేనంట. వచ్చేసింది ఆ ఆ వరం వచ్చేసింది. ఏది పట్టుకుంటున్నాడు, ఏది పట్టుకున్నా బంగారం అయిపోతుంది. చివరికి అంతా అయిపోయింది. అన్నం తిందామని అన్నం పట్టుకుంటున్నాడు, అన్నం బంగారం అయిపోతుంది. వాటర్ తాగుదామని వాటర్ పట్టుకుంటున్నాడు, వాటర్ బంగారం అయిపోతుంది. దురుద్దేశము. చూసారా, డబ్బు అనేటువంటి దురుద్దేశము. నీ ఆలోచన ఎలా ఉంటుంది? నీ నీ పనులు ఎలా ఉంటున్నాయి? దురుద్దేశంగా ఉంటున్నాయా? నువ్వు ముందుకు సాగలేవు. ఫైనాన్షియల్గా నువ్వు సంపాదిస్తావేమో కానీ నీకు మనశ్శాంతి ఉండదు, నీకు సుఖం ఉండదు. ప్రిమిటిండి దేవుని బిడ్డలారా, ఫరో అక్కడ కష్టపడుతున్నాడు కానీ దేవుడు తోడుగా ఉంటున్నాడు. అందుకే తనలో సంతోషము. నువ్వు కష్టపడుతున్నావేమో, దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు నిజమైన సంతోషము, నిజమైన ఆనందము నీ జీవితంలో ఉంటుంది. అలాగే యోసేపు ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే తన జీవితంలో మరొక శోధన ఎదురైంది. ఫరో తన కుటుంబంలో తనని ఒక అధికమైన వ్యక్తిగా నిలబెట్టాడు. అయినప్పటికీ కూడా తనకు ఆ ఇంటిలో ఒక సమస్య ఎదురైంది. చూసారా, ఇంకొంచెం ముందుకు వచ్చినట్లుగా తన జీవితంలో ఇంకో సమస్య ఎదురైంది. అంటే తన భార్య, ఫరో యొక్క భార్య అతన్ని మోహించడం జరిగింది. అతనితో పాపము చేయాలని పరితపించిపోతుంది. కానీ ఆమె ఆమెతో పాపము చేయడానికి అతనికి ఏమాత్రం మనసు లేదు. కాబట్టి ప్రిమిటిన దేవుని బిడ్డలారా, ప్రతిసారి కూడా అతన్ని ఇబ్బంది పెడుతూనే ఉంది. చివరికి ఎట్ట కాదులే అని చెప్పేసి ఏం చేసిందంటే అతన్ని బలవంతం చేసింది. తన వస్త్రమును విడిచిపెట్టి పారిపోయాడు. ప్రిమిటెంట్ దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ఒక యవ్వనస్తుడు, ఒక యవ్వన కాలంలో ఉన్నటువంటి వ్యక్తి పాపము నుంచి పారిపోవటం అనేది మనం ఈ దినాల్లో చూడలేకపోతా ఉన్నాం. పాపము నుంచి పాపము నుంచి దూరముగా వెళ్ళిపోవటం ఈరోజు మనం చూడలేకపోతా ఉన్నాం. చాలామంది ఎలా ఉంటున్నారంటే పాపాన్ని హత్తుకుంటా ఉన్నారు. ఇలాంటి ఇలాంటిదే నీ జీవితంలోకి వస్తే నువ్వేం చేస్తావు? ఏమండి, యోసేపు లాంటి స్థానంలో నువ్వుంటే, నిన్ను నువ్వు పెట్టుకుంటే నువ్వేం చేస్తావు? ఒకసారి గమనించండి ప్రేమిటండి దేవుని బిడ్డలారా, అగ్ని జ్వాలలు కలిగినటువంటి కన్నులు మన మీద ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కన్నులు మన మీద ఉన్నాయి. ఆయన దూతలు నిత్యము నిన్ను నన్ను అన్ని చూస్తా ఉన్నారు. నువ్వు నిలబడటం, నువ్వు లెగవటం, నువ్వు రంకెల వేయటం, అన్ని ప్రతిదీ కూడా సమస్తము ఆయన జీవ గ్రంథంలో లిఖిస్తానే ఉన్నారు. అర్థమైందా? యోసేపు అంటున్నాడు, అయ్యా నేను ఆ పాపం చేయను. చూసారా తన మనసులో ఎంత నిర్ణయం తీసుకున్నాడు. ఈరోజు యవనస్తులు ఎలా అయిపో ఎలా అయిపోతున్నారంటే పాపానికి బానిసలైపోతా ఉన్నారు, పాపానికి దాసోహమైపోతున్నారు, పాపానికి విచ్చలవిడిగా నచ్చినట్లుగా చేసుకుంటున్నారు. జాగ్రత్త, యవన కాలంలో కాడిమోయట నరునికి మేలు. యవన కాలంలో ఉండగానే నువ్వు దేవుని దగ్గరికి రా. యవన కాలంలోనే చాలా మంది స్త్రీ పురుషులు పాడైపోతున్నారు. స్త్రీలు తమ కన్యత్వాన్ని కోల్పోతా ఉన్నారు. పురుషులు కూడా అలాగే పాడైపోతూ జారత్వంలో తిరుగుతూ వ్యభిచారపు ఆలోచనలు ఆలోచిస్తూ వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, ఓ యవనస్తుడా, ఓ యవన స్త్రీ, నువ్వు ఎలా ఉన్నావు? యోసేపు యవన కాలంలో యవన ఇచ్చల నుంచి పారిపోయాడు. నువ్వు పారిపోతున్నావా? యవన కాలంలోని యవన ఇచ్చల నుంచి నువ్వు పారిపోతున్నావా? పారిపో. పారిపోతేనే నీ జీవితంలో నీకు ఆశీర్వాదము. హత్తుకుంటావా? సాతాను నిన్ను నరకంలోనికి నెట్టేస్తాడు, నిన్ను పాడు చేస్తాడు నిన్ను యవన కాలంలోనే. ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే యోసేపు జీవితంలో ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే ఏం చేశారు అంటే, ఎక్కడున్నా కానీ యోసేపు ఆశీర్వదించబడుతున్నాడు. ఈ విషయము ఫరోకు తెలిసింది. ఫరో తెలిసిన తర్వాత ఏమన్నాడండి? నమ్మకస్తుడా అని అన్నాడా? ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, తన జీవితంలో అలాంటి కార్యములు కాదు. ఏం జరిగింది అంటే తీసుకెళ్ళి జైల్లో పడేశాడు. ఎందుకు? భార్య మాట వినేశాడు. విని వెంటనే చెరసాల్లో పడి పడేశాడు. ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాట గమన చెప్తున్నానంటే మీకు, తన జీవితంలో పాపము నుంచి పారిపోయిన తర్వాత యోసేపు జీవితంలో చెరసాల్లో వేయబడ్డాడు. అక్కడ కూడా నమ్మకంగా ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. అక్కడ కూడా నమ్మకంగా ఉన్నాడు. అక్కడ కూడా దేవుడు తనకు తోడుగా ఉన్నాడు. చెరసాల అధిపతి మొత్తము కూడా యోసేపుకి అప్పచెప్పాడు, అయ్యా మొత్తం నువ్వే చూసేసుకో ఇక్కడ అందరినీ.
ఏంటి అక్కడ ఫరో ఇంటికి వెళ్తే ఫరో కూడా అంటున్నాడు, అయ్యా ఇక్కడ కూడా నువ్వు అన్ని నువ్వే చూసేసుకో, నేనేం చేయను, ఇంకా మొత్తం నీదే. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు ఇలా జరుగుతుంది? ఏంటి యోసేపు జీవితంలో ఎందుకు ఇలాంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి? కానీ కష్టాలే, మొత్తం కష్టాలే. పదిహేడు సంవత్సరాల నుంచి మొదలుకొని తన జీవితంలో అన్ని కష్టాలే కష్టాలే, one by one one by one కష్టాలు వస్తానే ఉన్నాయి. చివరికి ఆ చెరసాల అధిపతి దగ్గర కూడా తను ఉన్నాడు. ఆ అతని మీద కూడా ఇతనికి జాలి కలిగింది. ఎందుకు? యోసేపు నీతిమంతుడు, మంచోడు, పాపాన్ని ప్రేమించేవాడు కాదు, పాపాన్ని అసహించుకునే వ్యక్తి కాబట్టి ఇతని యందు జాలి కలిగి, ప్రిమిటింటి దేవుని బిడ్డలారా, అతని జీవితంలో మరొక విషయం జరిగింది. తన జీవితంలో ఆశీర్వాదం పొందడానికి యోసేపుకి ఎంత సమయం పట్టింది అంటే, ప్రిమిటెంట్ దేవుని బిడ్డలారా, పదమూడు సంవత్సరాలు పట్టింది. చూసారా, ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించడానికి ఎంత సమయం పట్టిద్దండి? చాలామంది అంటారు, అయ్యా నేను ప్రార్థనకు వస్తున్నా, నేను దేవుని మందిరానికి వచ్చాను, ఎయ్యయ్యా నాకు ఆశీర్వాదాలు, నాకు రాగానే ఈ అద్భుతం జరగాలి, ఈ ఆశ్చర్యమైన కార్యం జరగాలి, లేకపోతే మా ఇంట్లో ఈ కార్యం, ఈ స్వస్థతలు, ఇవి ఇవన్నీ జరగాలయ్యా అనుకుంటారు. కానీ యోసేపు జీవితంలో ఎప్పుడు జరిగింది? ముప్పై సంవత్సరాలప్పుడు జరిగింది. ఈ పదమూడు సంవత్సరాలు ఏం చేశాడు? అన్ని శోధనలే, అన్ని సమస్యలే, ఎక్కడ పట్టినా బాధలే. చివరికి ప్రిమిటెంట్ దేవుని బిడ్డలారా, ముప్పై సంవత్సరాల ప్రాయం వచ్చేటప్పటికి తనుని దేవుడు ఉన్నతమైన స్థానములో ఉన్నతమైన స్థానములో ఎక్కలేనటువంటి ఎత్తైన కొండనెక్కించేశాడు. మరి ఈ పదమూడు సంవత్సరాలు ఎలా జీవించాడు? కష్టాలే. అయినా దేవునికి నమ్మకంగా ఉన్నాడు. నీ జీవితంలో అన్ని కష్టాలే రావచ్చు, ఉంటావా నమ్మకంగా? ఫలించేటి కొమ్మలాగా ఉండగలుగుతావా? నిన్ను అలా చెప్పుకోవడానికి అందరికీ ఆదర్శంగా నిలబడగలుగుతావా? చాలామంది కష్టాలు వచ్చినప్పుడు, చాలామంది శోధనలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆర్థికమైన సమస్యలు వచ్చినప్పుడు నిలబడి నిలబడటానికి ఉండరండి. ఎందుకంటే వెనుదిరిగిపోతారు. ప్రేమిటండి దేవుని బిడ్డలారా, నీకు నాకు మార్గదర్శిగా ఉన్నాడు యోసేపు. యోసేపు తన జీవితంలో ఫలించేటి కొమ్మలాగా ఉన్నాడంటే కారణం ఏంటంటే నిలబడ్డాడు. ప్రార్థన ప్రార్థన దేవుని సన్నిధిలో ఉన్నాడు కాబట్టి, దివారాత్రములు దాన్ని ధ్యానిస్తున్నాడు కాబట్టి అతను చేసే ప్రతి పని కూడా ఫలించింది. నువ్వు చేసే ప్రతి పని కూడా ఫలించాలి అంటే, నువ్వు చేసే ప్రతి కార్యాన్ని దేవుడు ఆశీర్వదించాలి అంటే, నువ్వు మొదట చేయాల్సింది ఏంటంటే దేవుని గ్రంథాన్ని నువ్వు చదువు. దేవునికి దేవుని సన్నిధిలో దేవునికి సమయాన్ని ఇవ్వు. నీకు నీ బిడ్డలకి నువ్వు సమయాన్ని ఎప్పుడు ఇస్తావో నిన్ను బట్టి నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు. నిన్ను బట్టి నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నిన్ను బట్టి నీ ఇరుగు పొరుగు వారు ఆశీర్వదించబడతారు. నిన్ను బట్టి సమాజము, సంఘము, దేశము కూడా నిన్ను బట్టి ఆశీర్వదించబడింది. ఉంటావా అలా?
ఈరోజు అలా ఉండట్లేదు. అందరూ కూడా ఒకళ్ళ జాలు కుటుంబాన్ని పాడు చేయటానికి, ఒకళ్ళ జాలు సంఘాన్ని పాడు చేయటానికి, ఒకళ్ళ జాలు దేశాన్ని పాడు చేయటానికి. ప్రిమిటిన దేవుని బిడ్డలారా, సాతాను సంబంధిగా నీవున్నావా? దేవుని బిడ్డగా నీవున్నావా? యోసేపు దేవుని సంబంధిగా ఉన్నాడు కాబట్టి, దేవుడితో అంటుకట్టబడి ఉన్నాడు కాబట్టి, అందుకని ఆయన ఫలించెడి కొమ్మలాగా మారిపోయాడు. ఉంటావా నువ్వు? ఫలించెడి కొమ్మలాగా నువ్వు ఉంటావా? కొమ్మలాగా నువ్వు ఉండాలి అంటే నువ్వు చేయవలసిన ముఖ్య ఉద్దేశాలు ఏంటి అంటే, నువ్వు దేవుని సన్నిధిలో నీ పాపాలన్నీ నువ్వు ఒప్పుకో. దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గం నువ్వు ఉండకుండా నీ పాపాలన్నీ దేవుని సన్నిధిలో నువ్వు ఒప్పుకొని పశ్చాత్తాపడితే ఆయన నిన్ను క్షమించి నిన్ను ఫలించెడి కొమ్మలాగా చేస్తాడంతే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే తన దివ్య మహిమను విడిచిపెట్టి ఒక సామాన్యమైన వ్యక్తిలాగా ఇక్కడికి వచ్చాడు. తన తలకి ముళ్ళ కిరీటాన్ని గుచ్చించుకొని, చేతులకు మేకులు కొట్టించుకొని, ఈ శరీరం అంతా కూడా గాయముల చేత రక్తము కారుతూ, ఈ కాళ్లకు మేకులు కొట్టించుకొని, ప్రిమిటిన దేవుని బిడ్డలారా, ప్రభు నీ కోసం నా కోసం బలియాగమయ్యాడు. ఎందుకంటే నువ్వు ఫలించాలి, నువ్వు అభివృద్ధి చెందాలి, నువ్వు ఆశీర్వదించబడాలి, నీకు పరలోకం ఇవ్వాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశము. ప్రేమిటి దేవుని బిడ్డలారా, ఫలించి అభివృద్ధి చెందుతావా, లేకపోతే సాతాను కబంధ హస్తాల్లోనికి నువ్వు వెళ్ళిపోతావా? ఆ నరకం కావాలా, పరలోకం నీకు కావాలా? ప్రేమిటి దేవుని బిడ్డలారా, పరలోకం నీకు కావాలి అంటే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడితే, ఆ రక్తం నిన్ను తాకితే నువ్వు పరిశుద్ధమైన వ్యక్తిగా, పవిత్రమైన వ్యక్తిగా మారిపోతావు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ఈ వాక్యాన్ని మనం ముగించుకుందాం. సర్వశక్తి కలిగిన మా ప్రభువా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. యోసేపు నాయన తన జీవితంలో ఫలించేటి కొమ్మలాగా ఎలా ఉన్నాడో మేము మా జీవితాల్లో ఫలించేటి కొమ్మలాగా మమ్మల్ని మీరు చేయండి. అయా ప్రభా, నీకు వేరయ్యుండి మేము ఏమీ చేయలేము కాబట్టి ప్రభా, మాయా నాయన నీ వాక్యానికి విరోధమైనవి మాలో ఏమున్నాయో వాటన్నిటిని తీసివేసి మమ్మల్ని ఫలించేటి కొమ్మలాగా మీరు చేసి మమ్మల్ని ఆశీర్వదించమని. అయా నాయన తండ్రి, మాతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి దగ్గర ప్రభా, మా కుటుంబంలో, సమాజంలో, సంఘంలో, అందరి ఎదుట ప్రభా మేము ఫలించేటట్లుగా మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని దీవించమని, ఘనమైన నీ నామానికి మీరు మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.